ఈ చిన్న రాయిముక్క చూడండి. సాధారణంగా అనిపిస్తుందా? కాని ఈ రాయిముక్క, ఈ ఒక్క రాయిముక్క మొత్తం మానవ చరిత్రను తలకిందులు చేసి వేసింది. ఇది కేవలం 11,500 సంవత్సరాల క్రితం నాటిది. అంటే పిరమిడ్స్ కంటే రెట్టింపు పాతది, స్టోన్‌హెంజ్ కంటే రెట్టింపు పాతది. మరియు ఇది మనం తెలుసుకున్న మొత్తం నాగరికత గురించిన అవగాహనను పూర్తిగా మార్చివేసింది. మనమందరం ఇలా భావించేవాళ్లం: మొదట వ్యవసాయం వచ్చింది, తరువాత నగరాలు కట్టారు, తరువాత గొప్ప నిర్మాణాలు చేశారు. ఈ క్రమంలోనే మానవ నాగరికత అభివృద్ధి చెందిందని మనం నమ్మేవాళ్లం. కాని Gobekli Tepe కనుగొన్న తరువాత ఈ మొత్తం సిద్ధాంతం తప్పు అని తేలింది. Turkey లోని అనటోలియా ప్రాంతంలో వేలాది సంవత్సరాలుగా స్థానిక ప్రజలకు తెలిసిన ఒక కొండ ఉండేది. వారు దానిని పొట్టకొండ అని పిలిచేవారు. అంటే టర్కిష్లో Gobekli Tepe అని అర్థం. వేలాది సంవత్సరాలుగా ఈ కొండమీద గొర్రెలు మేపేవారు, వ్యవసాయం చేసేవారు. కాని ఈ కొండ కింద ఏమీ దాగి ఉందో ఎవరికీ తెలియదు. 1960లలో చికాగో విశ్వవిద్యాలయం మరియు ఇస్తాంబుల్ విశ్వవిద్యాలయం బృందాలు ఈ ప్రాంతాన్ని పరిశీలించారు. వారు కొన్ని రాతి సాధనాలు, చెకుముకురాయి ముక్కలు కనుగొన్నారు. వారు అనుకున్నారు, ఇది మధ్యయుగాల నాటి శ్మశానమవుతుంది అని. కానీ 1994లో జర్మన్ పురాతత్వ శాస్త్రవేత్త క్లాస్ ష్మిత్ ఆ నివేదికలను చూశాడు. అతనికి ఏదో అనుమానం వచ్చింది. అతను చెప్పాడు, ఈ కొండమీద ఏదైనా ప్రత్యేకమైనది ఉండొచ్చు అని. ష్మిత్ అక్కడికి వెళ్ళాడు మరియు కేవలం కొద్ది సమయంలోనే అతనికి అర్థమైంది. ఇది కేవలం శ్మశానం కాదు. ఇది చాలా పెద్దది, చాలా పాతది మరియు చాలా రహస్యమయమైనది. ష్మిత్ తన బృందంతో తిరిగి వచ్చాడు. వారు తవ్వడం మొదలుపెట్టారు మరియు వారు కనుగొన్నది వారి కళ్లను నమ్మలేకపోయేలా చేసింది. భారీ టీ ఆకారపు రాతి స్తంభాలు, ప్రతి ఒక్కటి 15 నుండి 20 అడుగుల ఎత్తు. వాటిమీద అద్భుతమైన చెక్కబడిన ఆకారాలు. పక్షులు, నక్కలు, సింహాలు, తేళ్లు. ఇవన్నీ 20 మీటర్ల వ్యాసం గల వృత్తాకార వ్యవస్థలో అమర్చబడ్డాయి. కార్బన్ డేటింగ్ ద్వారా తేలిన విషయం అందరినీ ఆశ్చర్యంలో ముంచేసింది.
ఈ నిర్మాణాలు 11,500 సంవత్సరాలు పాతవి. అంటే ఈజిప్ట్ పిరమిడ్స్ కంటే 2 రెట్లు పాతవి, స్టోన్ హెంజ్ కంటే 2 రెట్లు పాతవి మరియు వ్యవసాయం ప్రారంభం కావడానికి ముందే ఇవి కట్టబడ్డాయి. కాని ఇక్కడ అసలు రహస్యం మొదలవుతుంది. ఈ భవనాలను కట్టినవారు వ్యవసాయం తెలియని వేటగాళ్లు. వారి దగ్గర లోహ సాధనాలు లేవు, పశువులు లేవు. అయినా వారు ఎలా ఇంత గొప్ప నిర్మాణం చేశారు? కామెంట్లో మీ అభిప్రాయం చెప్పండి. 2020లో కేంబ్రిడ్జ్ ఆర్కియాలాజికల్ జర్నల్లో ప్రచురించబడిన అధ్యయనం మరో ఆశ్చర్యకరమైన విషయాన్ని వెల్లడించింది. గోబెక్లీ టెపేలోని మూడు ప్రధాన వృత్తాకార నిర్మాణాలు ఖచ్చితమైన త్రిభుజాకారంలో అమర్చబడ్డాయి. ప్రతి భుజం 19 మీటర్లు. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది ప్రణాళికబద్ధమైన నిర్మాణం. మరియు మరో ఆశ్చర్యకరమైన విషయం, ఈ నిర్మాణాలను ఉద్దేశపూర్వకంగా మట్టితో కప్పేశారు. ఎందుకు? ఎవరు? ఎప్పుడు? ఈ ప్రశ్నలకు ఇప్పటికీ సమాధానాలు లేవు. ష్మిత్ 2014లో మరణించిన తరువాత కొత్త పరిశోధనలు మరిన్ని ఆశ్చర్యాలను వెల్లడించాయి. పర్యాటకుల కోసం వంతెన కట్టేటప్పుడు గతంలో ఎన్నడూ తవ్వని లోతుల్లో వారు కనుగొన్నారు ఇళ్ళు, నివాసగృహాలు. అంటే Gobekli Tepe కేవలం మందిరం మాత్రమే కాదు, అది ఒక పూర్తి నగరం. నీటి కాలువలు, ధాన్యం వండడానికి వేలాది రాతి సాధనాలు, రోజువారీ జీవితానికి సంబంధించిన వస్తువులు, ఇవన్నీ చూపిస్తున్నాయి ఇక్కడ ప్రజలు సంవత్సరం పొడవునా నివసించేవారని. కాని Gobekli Tepe ఒంటరిగా లేదు. Turkey లో ఇలాంటి ప్రాంతాలు ఇంకా కనుగొనబడ్డాయి. కరహాన్ టెపే, నెవాలీ కోరి అన్నీ అదే కాలపు నాటివి. మరియు ఇంకా పాత ప్రాంతం కూడా కనుగొనబడింది. బాంకుక్లు తార్లా. ఇది Gobekli Tepe కంటే 1000 సంవత్సరాలు పాతది అని నమ్ముతున్నారు. గోబెక్లీ టెపేలోని చెక్కబడిన ఆకారాలు కేవలం కళ కాదు, అవి ఏదైనా సందేశం చెప్పడానికి చెయ్యబడ్డాయి. 43వ స్తంభం మీద ఉన్న రాబందు చిత్రం గురించి శాస్త్రవేత్తలు చెప్తున్నారు. 2017లో రెండు రసాయన ఇంజనీర్లు ఒక ఆశ్చర్యకరమైన సిద్ధాంతం ప్రతిపాదించారు. Gobekli Tepe ఒక ఖగోళ వేధశాల మరియు 43వ స్తంభం మీద నుంచి 13,000 సంవత్సరాల క్రితం జరిగిన ఉల్కా పతనం గురించిన సమాచారం దొరుకుతుందని వారు అంటున్నారు.
గోబెక్లీ టెపేతో పోలిస్తే జెరికో అనే పురాతన నగరం 12,000 సంవత్సరాలుగా నిరంతరంగా ప్రజలు నివసిస్తున్న ప్రపంచంలోని అత్యంత పురాతన నగరం. కానీ జెరికో కాలక్రమేణా మారిపోయింది, కొత్త సాంకేతికతలను స్వీకరించింది.
కానీ Gobekli Tepe వేరే కథ. దాని నిర్మాతలు దానిని ఉద్దేశపూర్వకంగా మట్టి మొత్తం చేసి విడిచిపెట్టారు. ఎందుకు? అది ఇప్పటికీ రహస్యంగానే ఉంది.
Gobekli Tepe మనకు చెప్పే అత్యంత ముఖ్యమైన సందేశం ఏమిటంటే, మన పూర్వీకులు మనం అనుకున్నంత తక్కువ తెలివైనవారు కాదు. వారు అద్భుతమైన నైపుణ్యాలు కలిగి ఉన్నారు. వారు సంక్లిష్టమైన సంఘాలను ఏర్పరుచుకున్నారు మరియు వారు అసాధారణమైన నిర్మాణాలు చేశారు. కొన్ని విషయాల్లో మనం మన పూర్వీకుల కంటే వెనుకబడి ఉన్నామే. వారు ప్రకృతితో సామరస్యంగా జీవించేవారు. వారు ఒకరితో ఒకరు సహకరించుకునేవారు మరియు వారు భవిష్యత్తు తరాలకు అర్థమయ్యేలా సందేశాలు వదిలిపెట్టేవారు. ఆ రాయిని చూసినప్పుడు మనకు అర్థమవుతుంది, మనం కేవలం వ్యక్తులు మాత్రమే కాదు, మనం ఒక గొప్ప పారంపర్యంలో భాగం.
వేలాది సంవత్సరాలుగా జ్ఞానాన్ని, కళను, సంస్కృతిని తరం నుండి తరానికి అందిస్తూ వచ్చిన గొప్ప వంశంలో భాగం.
గోబెక్లీ టెపేలో ఇంకా 95% భాగంలో తవ్వకాలు జరగలేదు. దానిలో ఇంకా ఎంత రహస్యాలు దాగి ఉన్నాయో మనకు తెలియదు. కొత్త కనుగొనబడిన ప్రతి రాయి మన చరిత్ర అవగాహనను మార్చేస్తూనే ఉంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీ స్నేహితులకు కూడా ఈ అద్భుతమైన చరిత్రను తెలియజేయండి. కామెంట్లో చెప్పండి, మీ అభిప్రాయంలో గోబెక్లీ టెపేను ఎవరు కట్టారు? ఎందుకు కట్టారు? మీ అంచనా ఏమిటి? తదుపరి వీడియోలో మనం చూడబోతున్నాం భారతదేశంలోని అత్యంత రహస్యమయమైన పురాతన మందిర సముదాయాల గురించి, వాటిలో దాగి ఉన్న శాస్త్రీయ రహస్యాల గురించి. Gobekli Tepe మనకు నేర్పిన విషయం ఏమిటంటే, మన గతం మనమనుకున్నంత సరళం కాదు. అది చాలా రహస్యమయం, చాలా అద్భుతం మరియు చాలా గర్వకారణం.